బెజవాడ కేర్ ఆఫ్ విజయవాడకు ఏమైంది? నిత్యం కలకల్లాడుతూ విపరీతమైన రద్దీతో మనుషులు వాహనాలతో నిండి ఉండే విజయవాడకు అసలేమైంది? ఆ ప్రాంతం ఈ ప్రాంతం అన్న తేడా లేకుండా మొత్తంగా చెరువులో ఊరు వెలిసినట్లుగా పరిస్థితికి కారణమేంటి? చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వర్షం కురిసిన మాట వాస్తవమే అయినప్పటికీ కూడా మరీ ఇంతటి దారుణ పరిస్థితికి కారణమేంటి అన్నది ప్రశ్నగా మారింది. ఇక నగరం మొత్తం కృష్ణా నదిలో ఉండిపోయినట్లుగా ఉన్న విజువల్స్ ను టీవీల్లో చూసిన వారంతా కూడా షాక్ తిన్న పరిస్థితి. రోడ్లు సైతం కాలువల మాదిరి మారిపోయిన పరిస్థితి. అసలు కారణమేంటన్న దానిపైన ఆరా తీస్తే ఆసక్తికర విషయాలు వెలుగు చూసింది. విజయవాడ ప్రస్తుత పరిస్థితికి దాదాపు పదకొండు కారణాలు చెబుతున్నారు. ఈ పదకొండు కారణాలు ఏంటంటారా? అక్కడికే వస్తున్నా. ఇక భారీ వర్షాల కారణంగా విజయవాడ మొత్తం మునిగిపోయిందనుకుంటే తప్పులో కాలేసినట్లేనని చెబుతున్నారు పెద్దలు. దీనికి మరో కారణం ఉందంటున్నారు. భారీ వర్షాల కారణంగా ఇబ్రహీంపట్నం మండలం ఈలప్రోలు వద్ద బడమేరుకు గండిపడింది. ఇక దీంతో వరద నీరు తీవ్రత పెరిగిపోయింది. వెలగలేరు వద్ద షట్టర్లు ఎత్తకపోతే ఎగువ ప్రాంతాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని వాదన కూడా వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో అధికారులు తీసుకున్న నిర్ణయం తాజా పరిస్థితికి కారణమంటున్నారు. వెలగలేరు వద్ద షట్టర్లు ఎత్తకపోతే కృష్ణానది వరద వెనక్కి తన్ని ఎన్టీటీపీఎస్ ప్లాంట్లోకి నీళ్లు చేరే ప్రమాదం ఉందని, అదే జరిగితే ఇబ్బందికర పరిస్థితి ఉంటుందన్న ఉద్దేశంతో అధికారులు వెలగలేరు వద్ద పదకొండు షట్టర్లను పదకొండు అడుగుల ఎత్తుకు ఎత్తి దిగువకు వరద నీటిని వదిలేశారు. ఒక్కసారిగా వచ్చి పడిన ప్రవాహంతో విజయవాడ నగరం మొత్తం మునిగిపోయింది. ఎన్టీపీటీఎస్ ప్లాంట్లోకి వరద నీరు చేరితే జరిగే నష్టాన్ని నివారించడానికి వచ్చిన ఒత్తిళ్లతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెబుతున్నారు. ఇక శనివారం రాత్రి తీసుకున్న ఈ నిర్ణయంతో విజయవాడ మొత్తాన్ని వరద ముంచెత్తింది. మొత్తం బెజవాడ జల దిగ్బంధంలో చిక్కుకుపోయిన పరిస్థితి ఏర్పడింది.